Attention to perfect info.
Triple R movie తర్వాత రాజమౌళి గారు మహేష్ బాబుతో ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతూనే ఉన్నాయి. Super star Mahesh Babu present ఈ ప్రాజెక్ట్ కోసం రెడీ అవుతున్న సంగతి తెలిసిందే. ట్రిపుల్ ఆర్ మూవీ ఆస్కార్ టైంలో రాజమౌళి గారిని ఒక రిపోర్టర్ మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుందని అడిగినప్పుడు రాజమౌళి గారు నా next project Telugu super star అయిన మహేష్ బాబుతో తీయబోతున్నా, అది బిగ్గర్ అండ్ బెటర్ గా ఉండబోతుంది అన్న మాటల్లో కాన్ఫిడెన్స్ బట్టి ఎస్ఎస్ఎంబి మూవీ ఏ రేంజ్ లో ఉండబోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ఆల్సో రాజమౌళి గారు త్రిబుల్ ఆర్ మూవీకి వచ్చిన రెస్పాన్స్ ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాజెక్ట్ చేస్తారని చెప్పొచ్చు. ఇప్పటికే ఈ సినిమా పాన్ గ్లోబల్ గా ఉంటుందని అంటున్నారు. ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఈ సినిమా ఉండబోతుంది. ఇక ఈ సినిమాలో యాక్ట్ చేసే హీరోయిన్ గురించి మొన్నటి వరకు ఇంట్రెస్టింగ్ గా చర్చలు జరిగాయి. ఫస్ట్ లో హాలీవుడ్ యాక్టర్ అని అన్నప్పటికీ ప్రెజెంట్ ప్రియాంక చోప్రా పేరు గట్టిగానే వినిపిస్తుంది. అంతేకాకుండా ప్రియాంక చోప్రా గారు హైదరాబాద్ లో రీసెంట్ గా ల్యాండ్ అయ్యారు. ఇది ఎలా ఉంటే ప్రతిసారి మహేష్ సినిమా గురించి చిన్న చిన్న హింట్స్ ఇస్తున్నారు రాజమౌళి. ఆ మధ్య కెన్యా అడవుల్లో లొకేషన్స్ కు వేటకు వెళ్లారు. ఆ తర్వాత ఓ సింహం ఫోటోకు మహేష్ బాబును ట్యాగ్ చేశారు. అయితే ఇప్పుడు రీసెంట్ గా సింహాన్ని లాక్ చేసినట్లు చెప్పారు. అంతేకాదు ఆయన ఓ పాస్పోర్ట్ కూడా చూపించారు. దీని అర్థం పాస్పోర్ట్ ని లాక్కుని సింహాన్ని లాక్ చేశా అని. మహేష్ బాబు తరచూ ఫ్యామిలీతో ఫారెన్ ట్రిప్స్ కు వెళ్తుంటారు కదా, అయితే ఇప్పుడు ఆయన పాస్పోర్ట్ ని తీసుకుని సినిమా షూటింగ్ కోసం ఆయన్ను లాక్ చేశా అని హింట్ ఇస్తున్నారన్నమాట. దీనికి మహేష్ బాబు అదిరిపోయే రిప్లై కూడా ఇచ్చారు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నంటూ డైలాగ్ కొట్టారు. అంతేకాదు ప్రియాంక చోప్రా కూడా ఫైనల్లీ అని రిప్లై ఇచ్చారు. దీంతో ఈ పోస్ట్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి ఎన్నేళ్ళు పడుతుందో చూడాలి మరి.
ఈ వీడియోకి ఒక లైక్ వేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.